నమస్తే, welcome to Kaizer news. నేను వంశీకృష్ణ. భారతదేశానికి పాకిస్తాన్కి యుద్ధం రాబోతుందని చాలా రకాలుగా వినిపిస్తుంది. మరి భారతదేశానికి పాకిస్తాన్ అంత యుద్ధం చేయగలుగుతుందా? అంటే మన భారతదేశంలో చాలా టెక్నికల్ ఉన్నాయి. సో వాళ్ళ దగ్గర అంత టెక్నికల్ ఐటమ్స్ ఉన్నాయా, టెక్నికల్ ఎయిర్ ఫోర్స్ ఉందా, మరి టెక్నికల్ టీం ఉందా అని రకరకాలుగా మాట్లాడుతున్నారు. ఒకవేళ వాళ్ళు భారతదేశం మీద యుద్ధం దిగితే ఎలాంటి ప్రభావం జరగబోతుంది? ఎందుకంటే రానున్న సమయంలో ఇప్పుడు యుద్ధం జరిగితే చాలా ప్రాణ నష్టాలు కానీ ఆస్తి నష్టం కానీ చాలా రకాల జరుగుతూ ఉంటాయి. మరి యుద్ధం జరిగిద్దా లేదా? సో దీంతో మనతో మాట్లాడడానికి present Telangana State Ex Air Force Association general secretary J R Kishan Rao గారు ఉన్నారు. సార్తో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం సార్.
నమస్తే సార్.
సార్ మిమ్మల్ని చూడటం చాలా సంతోషంగా ఉంది నాకు.
Thank you sir.
ఎందుకంటే ఎయిర్ ఫోర్స్లో చాలా కష్టపడుతూ మన భారతదేశానికి ఒక ధీటుగా కాపాడుతూ మీరు కూడా ఒక నూట నలభై కోట్ల మందిని కాపాడిన ఒక వ్యక్తిలాగా మాకు కనిపిస్తున్నారు. ఎందుకంటే ఆ టైంలో చాలా ఎక్స్ మీకు చాలా సర్వీస్ ఉండి ఉంటుంది. సో ఈ యుద్ధం జరగబోతుందా లేదా? జరిగితే ప్రాణ నష్టం జరగబోతుంది, ఆస్తి నష్టం జరగబోతుంది. సో రకరకాలుగా వినిపిస్తుంది మనకి. మరి జరిగిద్దా లేదా అని మీ అభిప్రాయం ఏంటి సార్ అసలు?
ఫస్ట్ నేను మా ఎయిర్ ఫోర్స్కి నేను చాలా కృతజ్ఞత అయి ఉన్నాను నేను. ఎందుకంటే ఎయిర్ ఫోర్స్లో నేను ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్స్ ఆపరేటర్గా నేను పనిచేశాను నేను.
ఓకే.
అయితే ఫస్ట్ ఈ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ అని మనం మాట్లాడుకుంటున్నాం పత్రికల లోపల, న్యూస్ లోపల.
అవును,
దీని గురించి నేను జస్ట్ ఒక రెండు వాక్యాలు చెప్పదలుచుకున్నాను.
చెప్పండి సార్.
ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ అంటే ఏమిటంటే, అట్మాస్ఫియర్లో అంటే గాలి లోపల లోపల ఏ వస్తువు ఒకవేళ తిరిగితే, వస్తే, నడిస్తే దాన్ని డిటెక్ట్ చేయటము రడార్ పని.
అవును
కింద గ్రౌండ్ మీద రడార్స్ ఉంటాయన్నమాట.
అవును.
తర్వాత ఇవే రడార్ పైన కూడా ఉంటాయి. ఇప్పుడు యుద్ధం ఇప్పుడు ఆఫ్టర్ సెకండ్ వరల్డ్ వార్ ఏమైందంటే ఈ రడార్స్ జనరల్లీ భూమి మీద ఉండేవి. ఇప్పుడు ఏముందంటే ఈ రడార్స్ అంటే భూమి మీద ఉన్న రడార్స్కి తర్వాత ఒక ఏరోప్లేన్లో ఉన్న రడార్కి దాన్ని అవాక్స్ అంటాం, ఎయిర్క్రాఫ్ట్ వార్నింగ్ సిస్టమ్ అని. అవి పైన తిరుగుతుంటాయి అన్నమాట.
అవును సార్.
అది బోయింగ్ సెవెన్ ఫోర్ సెవెన్ని మాడిఫై చేసి అందులో పవర్ఫుల్ రడార్స్ ఉంటాయన్నమాట. తర్వాత మిజైల్స్ కూడా ఉంటాయి.
ఓకే
అయితే మనం ఏం చేస్తామంటే అట్మాస్ఫియర్లో ఏ ఎయిర్బోర్న్ ఆబ్జెక్ట్ వచ్చినా అక్కడ గుర్తు వస్తుందన్నమాట.
ఓకే.
ఆ గుర్తు వల్ల మనము దాన్ని ఏం చేస్తామంటే, ఇది ఒక ఎయిర్ప్లేన్ వస్తుందా, లేకుంటే ఇది క్లౌడ్ సిస్టమా, లేకుంటే రెండు ఉన్నాయా మూడు ఉన్నాయా అని దాన్ని డివిజన్ చేస్తాం.
సంకేతాలు చూపిస్తూ ఉంటాయి.
ఆ ట్రాక్ని, దాన్ని ట్రాక్ అంటాం.
ఓకే.
ఆ ట్రాక్ని డివిజన్ చేసిన తర్వాత మనకు ఒక ఫార్టీ సెకండ్లో, twenty second, actually within ten సెకండ్లో మనం తెలుసు తెలుసుకోవచ్చు. కానీ మనం సెకండ్ ఛాన్స్ ఇస్తామన్నమాట రడార్కి, ఇదేంటి చెప్పమని.
ఓకే.
అదే రడార్స్ ఒక ట్వంటీ సెకండ్లో చెప్పేస్తాను అనమాట, ఇది హండ్రెడ్ పర్సెంట్ ఎయిర్ క్రాఫ్ట్ అని.
ఓకే.
అప్పుడు మనం ఏం చేస్తామంటే ఎవరైతే ఆపరేటర్ ఉన్నాడో అతను చూసి it is air craft అని అతను జస్ట్ పుష్ బటన్ పె చేస్తాడనమాట. చేసిన తర్వాత అనేదర్ ఒక ఫైవ్ టెన్ సెకండ్ లోపల ఇది ఎంత దూరం నుంచి వస్తుంది, దాని హైట్ ఏమిటని ఒక సెకండ్ రడార్ అతనికి తెలుస్తుంది అనమాట. అంటే నలుగురు ఐదుగురు ఉంటారనమాట, నాలుగైదు.
ఓకే.
ఒకటేమో ఫస్ట్ డిటెక్షన్ చేస్తాడనమాట.
హ్మ్.
డిటెక్షన్ కా కాగానే రెండో అతను దాన్ని గుర్తించి దాన్ని ఎలా కొట్టాలా, ఏ విధంగా కొట్టాలని అతను ఈ ప్లేన్లని అతను కాషన్ ఇస్తాడనమాట.
హ్మ్.
దాన్ని నియర్ బై ఎయిర్ బేస్ చూసుకొని, ఫర్ ఎగ్జాంపుల్ మనకు శ్రీనగర్ నుంచి ఒక ఏదో థ్రెట్ కనిపించింది అనుకోండి, శ్రీనగర్ దగ్గర ఏమున్నాయి ఆదంపూర్ అని, అక్కడ నుంచి మనము స్క్రాంబుల్ ఆర్డర్ ఇస్తాం, దాన్ని స్క్రాంబుల్ ఆర్డర్ అంటారు అనమాట.
హ్మ్. అవును.
అయితే అతనే రాడార్ ఆపరేటర్ అక్కడ నుంచి బటన్ నొక్కితే అప్పుడు పైలట్ ప్లేన్ తీసుకుపోయి అతన్ని విధ్వంసం చేస్తాడనమాట. అయితే ఎయిర్ డిఫెన్స్లో ఈ మూడు రకాలు ఉంటాయి. ఫస్ట్ డిటెక్షన్ ఉంటుంది, ఆ తర్వాత దాన్ని ఐడెంటిఫికేషన్ చేయాలి, తర్వాత డిస్ట్రక్షన్, తర్వాత దాన్ని కొట్టి పడేయాలి.
హ్మ్. హ్మ్.
అయితే ఈ ఎయిర్ మన దగ్గర ఉన్న భారతదేశంలో ఉన్న ఎయిర్ డిఫెన్స్ సిస్టము చాలా అడ్వాన్స్గా ఉన్నాయన్నమాట.
అవును.
గత పది పన్నెండు సంవత్సరాల లోపల మనము పినాకా అనేది ఒక ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ని మనము మన ఓన్ ఇండిజినియస్గా డెవలప్ చేసుకున్నాం. తర్వాత ఏటీ రెజిమెంట్ గన్స్ ఉంటాయి మన దగ్గర, ఎయిర్ డిఫెన్స్ గన్స్. ఆ తర్వాత మన దగ్గర బ్రహ్మోస్ మిజైల్స్ ఉన్నాయి. తర్వాత ఫైనల్గా మన దగ్గర అగ్ని అగ్ని అయితే చాలా దూరం దూరం ఉన్నట్టే తీసుకుంటాం, కానీ పాకిస్తాన్ని దృష్టిలో ఉంచుకొని చేయలేం మనం.
ఓకే.
అయితే ఈ ఎయిర్ డిఫెన్స్లో ఏముందంటే ఇప్పుడు ఏదైతే మీరు అడిగారో యుద్ధం చేయగలుగుతామా లేదా అని, పాకిస్తాన్ చేస్తుందా లేదా అని, యాక్చువల్లీ ఇప్పుడు జరిగే పరిస్థితి లోపల ఈ కాన్ఫ్లిక్ట్ లోపల ఇది అన్డిక్లేర్డ్ వార్ అని చెప్పొచ్చు మనం.
అవును. అవును. ఓకే.
ఇప్పుడు డిక్లరేషన్ ఆఫ్ వార్లో ఏమవుతుందంటే ఎవరు డిక్లేర్ చేస్తారు వారు?
హ్మ్.
ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా మన దేశంలో అయితే, అదే పాకిస్తాన్లో అయితే వాళ్ళ ప్రెసిడెంట్ ఆఫ్ పాకిస్తాన్ వాళ్ళు డిక్లేర్ చేస్తారు.
అవును.
అది ఎప్పుడు డిక్లేర్ చేస్తారు అంటే చిన్న చిన్న కాల్పులు ఇలానే కొన్ని రోజులు సాగితే, అంటే ఇప్పుడు మనము కాల్పులు ఒక్కటి చేస్తుంటాము, మన సోల్జర్స్ కానీ మన పైలట్స్ ఫైటింగ్ అక్కడ చేస్తారు, ఈ నేవీ నుంచి నేవల్ అటాక్ అవుతుంది.
హ్మ్.
కానీ బిహైండ్ the curtains మనకు హాట్ లైన్స్ అని ఉంటాయన్నమాట.
హ్మ్.
లెఫ్టినెంట్ జనరల్ ర్యాంక్ మన ఇండియా నుంచి, తర్వాత lieutenant general rank of Pakistan వాళ్ళ దగ్గర హాట్ లైన్స్ ఉంటాయి.
హ్మ్.
లేవంగానే లేపంగానే అది ఫోన్స్ రిసీవర్ అతనికి రింగ్ వస్తుంది అనమాట. అయితే వీళ్ళు మాట్లాడుకుంటారు, చూడండి నువ్వు అనవసరంగా కాన్ఫ్లిక్ట్ చేస్తున్నావు, బాగుండదు, నువ్వు ఆపేయి, మేము కనుక ఎక్కువ చేస్తే ఎస్కలేట్ చేస్తే మీకు ధ్వంసం చాలా, మీది ఆర్థికంగా కానీ మిలిటరీగా కానీ ధ్వంసం బాగవుతుంది, మీరు చేయకండి, you please control your attacks అని చెప్తాడనమాట.
హ్మ్. ఆ!
మన డీజీఎంఓ అంటారు దానికి, Director General of Military Operations.
Okay. Okay.
ఇవన్నీ జరుగుతుంటాయి. కానీ ఈ మన డీజీఎంఓ వాళ్ళ డీజీఎంఓ మాత్రము మాట్లాడుతూ ఉంటారు అనమాట ప్రతి గంటకు ప్రతి నిమిషం కూడా, వాళ్ళ పనే ఇది.
హుహు. ఓకే. హ్మ్.
అయితే అతను డైరెక్ట్ ఎయిర్ చీఫ్కి ఇన్ఫార్మ్ చేశాడనమాట. చూడండి కమ్యూనికేషన్ ఇది ల్యాడర్ ఎలా ఉంటుందంటే డైరెక్ట్ డీజీఎంఓ ఎయిర్ చీఫ్కి మాట్లాడతాడు అనమాట.
హ్మ్.
Air chief direct defence minister కన్నా లేకుంటే చీఫ్ ఆఫ్ డిఫెన్స్ స్టాఫ్ కన్నా చెప్తాడనమాట.
okay. ఓకే.
ఈ విధంగా డీజీఎంఓ గారు మాట్లాడారు, వాళ్ళు వినటం లేదు, సరే మేము చేద్దామని. అయితే ఈ కాన్ఫ్లిక్ట్ అయిన తర్వాత మళ్ళీ ఇప్పుడు డిఫెన్స్ మినిస్టర్ ఏమో పోయి ప్రైమ్ మినిస్టర్ చెప్తారనమాట. ప్రైమ్ మినిస్టర్ గారు ఏమంటారంటే సరే వింటలేరు కదా, వీళ్ళు డిక్లేర్ వార్ అని అతను ప్రెసిడెంట్కి ప్రపోజ్ చేస్తాడనమాట. అప్పుడే President of India declare చేస్తారనమాట, we are declaring war against Pakistan అని ఒక నాలుగైదు సెంటెన్స్లో చెప్తారు ఆన్ the air వచ్చి.
okay. ఓకే. హ్మ్.
కానీ ఇప్పుడు ఆమె చెప్పలేదు, మన ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా మాత్రం చెప్పలేదు, మరి ఎవరు చెప్పలేదు.
హ్మ్.
కానీ కాన్ఫ్లిక్ట్ అవుతుంది. ఈ కాన్ఫ్లిక్ట్ ఎందుకు అవుతుందంటే మనము మన బ్రదర్స్ ఎవరైతే చనిపోయారో ఇరవై ఆరు మంది, వాళ్ళ అది పగ తీసుకోవాలని మనం చేస్తున్నాం అంతే.
హ్మ్. అవును.
ఎవరు చేశారు మనకు అటాక్?
హ్మ్.
టెర్రరిస్ట్ చేశారు.
అవును.
అయితే టెర్రరిస్ట్ని మనం కొట్టాలని ఉంది కానీ వాళ్ళ పార్లమెంట్ మీద కొట్టాలని లేదు, వాళ్ళ మిలిటరీ వాళ్ళని కొట్టాలని లేదు.
అవును. అవును.